ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అజ్ఞానం జాహ్నవీ సంసృష్టమానసిదయేన తదాదరేణ ఆభాషదాస్త్వమవగమ్య తదీయ భావం రాజ్యం చిరం సమనుభూయ భజస్వ భూయః సర్వోత్తరం ధ్రువపదం వినివృత్తిహీనం ఇత్యూచుషి త్వయి గతే నృపనందనమసౌ ఆనందితాభిరజనో నగరీముపేతః ते मे చిరం భవదనుగ్రహ పూర్ణకామః తాతే గతే చ వనమారుతరాజ్యభారः యక్షేణ దేవ నిహతే పునరుత్తమేऽస్మిन् యక్షైः స యుద్ధనిరతో త్వద్భక్తిరేవ సుదృఢా పూర్ణోపమాः విమానయాతో.
హృదయం నిరీక్ష్య బహుశో ఘోరాం ప్రతిజ్ఞాం వహన్ జ్ఞానానీకరణాయుధస్త్వమకృత విప్రద్రుహ.
నారాయణ గోవింద గోవింద, శ్రీమన్నారాయణ గోవింద గోవింద. ఓం శ్రీ హరయే నమః. గురువాయూరప్పనే శరణం.
నమః. గురువాయూరప్పనే నమః. రెండవ దశకము భగవద్రూప భక్తి.
కారుణ్యాకులనేత్రమాద్రహసితోల్లాసం సునాసాపుటం కంఠో జన్మకరాభకుండలయుగం కంఠోజ్వలత్కౌస్తుభం త్వద్రూపం వనమాల్యహారపటల.
శ్రీమన్నారాయణీయం సంపూర్ణ పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శంకా శారద, తాళ్లూరి లక్ష్మిలు మాట్లాడుతూ శ్రీ శృంగేరి పీఠాధిపతులు పరమానుగ్రహంతో తమ సంస్థ గురువులు కొండూరి పద్మావతి శుభాశీస్సులతో సౌందర్యలహరి, శివానందలహరి, ఆర్యద్విసతి, మూక పంచశతి, శ్రీమన్నారాయణీయం స్పష్టంగా, దోషరహితంగా, రాగయుక్తంగా నేర్చుకునే విధంగా Dharmika Moolalu సాధన చేసిన తెలుగు రాష్ట్రాల్లోని తమ సభ్యులచే ఈ పారాయణం కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. మహిమాన్వితమైన భక్తిరసపూరిత గ్రంథం పారాయణం చేయడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని, స్వామి సాక్షాత్కారం కలుగుతుందని పద్దెనిమిది వందల శ్లోకాలతో ఉన్న ఈ గ్రంథ పారాయణం ఏకదాటిగా స్తుతించామని తెలియజేశారు. అనంతరం ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నూలి ప్రేమలత, సేసెట్టి ధనలక్ష్మి, రేవతితో పాటు సత్సంగం సభ్యులు పాల్గొన్నారు.
శృంగేరి పీఠాధిపతులు ఉభయ జగద్గురువులు ఆశీర్వచనంతో, అనుగ్రహంతో, మా గురువు గారు శ్రీ కొండూరి పద్మావతి గారి అనుగ్రహంతో మేమందరము కూడా శ్రీ భట్టతిరి గారు రచించినటువంటి భాగవత సారాన్ని అందించినటువంటి శ్రీమన్నారాయణీయము అనేటువంటి గ్రంథాన్ని కేరళలో నిత్య పారాయణ గ్రంథంగా ఉన్నటువంటి అద్భుతమైన గ్రంథం, ఆరోగ్య ప్రదాత. ప్రతి శ్లోకము కూడా, అందులో ఉన్నటువంటి ప్రతి శ్లోకము కూడా అత్యద్భుతమైన మహిమ కలిగినటువంటి స్తోత్రము. అలాంటిది కేరళలో ఉన్నది ఈ మధ్యకాలంలో మన ఆంధ్రనాట కూడా అందరికీ ప్రచారంలో ఉంది. ఈ విధమైనటువంటి శ్రీమన్నారాయణీయాన్ని మేము గురువుల అనుగ్రహంతో మేమందరము నేర్చుకుని ఈరోజు మొట్టమొదటిగా సంపూర్ణ నారాయణీయం పారాయణం చేస్తున్నాము. అది కూడా ఈరోజు యొక్క శుభదినం, తొలి ఏకాదశి, స్వామి యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి ఈ మొదటి రోజు. ఆ రోజున ఏకాదశి రోజు ఉపవసించి భగవంతుని యొక్క సన్నిధానంలో సమీపంగా ఉపవసించడం, దగ్గరగా వసించడానికి చక్కని అవకాశంగా మేము భావించి, ఆ భగవత్ ప్రేరణగా భావించి మేమందరము కూడా ఈరోజు శ్రీమన్నారాయణీయం మొట్టమొదటిగా సంపూర్ణంగా పారాయణ చేస్తున్నాం. ఇది అందరూ నేర్చుకోదగినది, అందరూ వినవచ్చు. పరిస్థితుల్లో కూడా చక్కని ఉపశమనం కలిగేటువంటి విధంగా ఆ శ్లోకాన్ని, దానిలో ప్రత్యేకంగా అన్ని శ్లోకాలు మంచివి, ఇంకా ప్రత్యేకంగా ఒక ఎనిమిదవ దశకంలోని పదమూడవ శ్లోకం ఒకటి మాత్రం, అస్మిన్ పరాత్మన్ అనుపాత్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణు. ఈ శ్లోకాన్ని మీరు పఠించినా సరే, లేదు యూట్యూబ్లో వచ్చేటువంటి షార్ట్స్ పెట్టుకున్న ఆ ఆ యొక్క రోగికి ఎంతో అత్యంత ఉపశమనం కలుగుతుంది. వాళ్ళకి అలాంటి దృష్టాంతాలు చాలా ఉన్నాయి. అందువలన అందరి అనుభూతితోనే ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈ నారాయణ అందరూ కూడా నేర్చుకోవండి, నేర్చుకోవచ్చు. అవసరానికి ఎవరికైనా ఒక మంచి శుభకామనగా మనం వాళ్ళకి బాగాలేదు అనుకుంటాం, వాళ్ళకి ఒక పండు పువ్వు ఇవ్వడం కాదు, ఈ శ్లోకాన్ని పంపించండి. చక్కగా వాళ్ళకి మీరు ఎంతో సహకరించిన వాళ్ళు అవుతారు. అందరూ పలకడం, మీరు వింటున్నారు ఇది అంత బాగా అందరూ కూడా పలకడం. ఈ విధంగా నేర్చుకుని ఆన్లైన్లో అందరూ నేర్చుకుని వేపుల నుంచి కూడా, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి, తుని నుంచి అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా ఈ సంపూర్ణ నారాయణీయంలో పాల్గొన్నారు. ఆ విధమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని మేము పొందుతున్నామని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
ఇవాళ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా మా గురువుగారైన శంకా శారద గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా నిర్వహిస్తున్నారండి. ఎన్నో ఊళ్ళ నుంచి వచ్చి ఆవిడ ఎంతో కృషితో ఈ కార్యక్రమాన్ని మూడేళ్ల నుంచి అనుకుంటున్నారండి. మా కొండూరి పద్మావతి అమ్మగారని మాకు హైదరాబాద్లో ఆవిడ మెయిన్ గురువు గారండి. ఆ గురువు గారి దగ్గర మా మేడం గారు ఎంతో చక్కగా ఆవిడ సంగీతం పరిజ్ఞానం కూడా ఉండబట్టండి ఈ విధంగా మా అందరికీ నేర్పారు. నేర్పిన దాన్ని ఆవిడ ఇలా సార్థకం చేసి మాకు కూడా ఎంతో ఎన్నో విధాలు ఇది ఉపయోగపడుతుందండి. అది అందరితో కూడా పారాయణం చేయించి మాకు ఎంతో ఆవిడ సహకరిస్తున్నారు. ఆవిడకి మా ధన్యవాదాలండి.
ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా శ్రీమన్నారాయణీయం అంటే ఇది భాగవతం మొత్తం చదవక్కర్లేదండి, ఈ ఒక్క గ్రంథం చదివితే సరిపోతుంది. వంద దశకాలు అంటే వెయ్యి ముప్పై దగ్గరగా శ్లోకాలు. ఈ ఒక్క శ్లోకాలు పారాయణం చేస్తే చాలు, మనం భగవద్ గ్రంథం అంతా చదివేసి భాగవత గ్రంథం అంతా చదివినట్టే. అలాగే అది చదివితే ఎంతటి మహిమ ఉందో అంతకన్నా ఎక్కువ మహిమ అండి. ఇది రచించిందే ఆయన ఆయన వాత రోగం తగ్గించడం కోసం అని చెప్పని ఆ గురువయూరప్ప ఎదురుకుండా కూర్చొని రోజుకు ఒక దశకం రచించి దాన్ని స్వామి సమర్పించిన వెంటనే ఆయనకు ఆ రోగం తగ్గిపోయింది. అలాగే మనకు కూడా ఈ ఎటువంటి రోగం అంటే వాత రోగం అనే కాదు, ఎటువంటి అనారోగ్యం ఏర్పడినా కూడా ఈ ఒక్క శ్లోకం ఇందాక చెప్పాం కదా, ఆ శ్లోకాన్ని ఒక్కటి పారాయణ చేస్తే చాలు. అది చేసిన తర్వాత చాలా మందికి అంటే ఇంచుమించు మనకి హోప్లెస్ అన్న వాళ్ళు కూడా బ్రతికి బయటపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈ భాగవతం సంక్షిప్త భాగవతం అంటారండి. కాకపోతే ఇందులో కృష్ణుడు లీలలే కాకుండా, ఆయన దశావతారాలే కాకుండా భక్తులు ధ్రువుడు, ప్రహ్లాదుడు, అలాగే గజేంద్రుడు, మార్కండేయుడు, అందరి భక్తుల లీలలు కూడా ఉంటాయండి దీనిలో. దానివల్ల ఏంటంటే మనకి చాలా, మనం అంత భాగవతం మూడు గ్రంథాలు చదవకపోయినా, పోతన గారి భాగవతం చదవకపోయినా ఇది పూర్తిగా చదివితే చాలా ఆనందంగా ఉంటుందండి. విని మేమే చాలా ఇదిగా ఆనందపడుతూ చదువుతున్నాం, నేర్చుకుని చాలా బాగుంది.
హరి ఓం అండి. ఈ నారాయణీయం నేర్చుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామండి. నారాయణీయం ఎంతో ఆసక్తికరంగా, భక్తిపూర్వకంగా, సులభంగా అర్థమయ్యేలాగా వివరించబడిందండి. ప్రతి శ్లోకంలో ఉన్న అర్థాన్ని వివరిస్తూ పదాలు విభజించి తేలికగా నేర్చుకునే విధంగా రాగయుక్తంగా నేర్పించారు. ఇలా నేర్చుకోవటం వల్ల వేరే ఏ శ్లోకాలు అయినా సరే అక్షరదోషం లేకుండా చదవగలుగుతున్నాం.
భాగవత సంక్షిప్త రూపమైన నారాయణీయము ఆరోగ్యప్రదాయిని. ఇందులో శ్లోకాలను పఠించడం ద్వారా మనకి ఎలాంటి అనారోగ్యాలైనా కూడా చాలా తొందరగా తగ్గిపోతాయండి. ఇందులో శ్లోకాలు చూడడానికి చాలా కష్టంగా అనిపించినా కూడా వాటిని చాలా సులభమైన రీతిలో అర్థాన్ని వివరిస్తూ పదవిభజన చేస్తూ మనకి తొందరగా నేర్పించగల ప్రత్యేకత మా శారద మేడం గారికి ఉంది. మీరందరూ కూడా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి నారాయణీయం నేర్చుకుని సాక్షాత్ గురువాయూరప్పని దర్శనం చేసుకోవచ్చండి. అంతటి ఆనందమైన రస రసానుభూతిని మా శారద గారు కల్పిస్తారు. మీరు కూడా జాయిన్ అయ్యి ఈ గ్రూప్లో నారాయణీయంతో పాటు సౌందర్యలహరి, పాసురాలు, ఆర్యద్విసతి మొదలగు అన్ని గ్రంథాలు కూడా నేర్చుకోవచ్చండి. హరి ఓం.